Hi friends, welcome to our channel. ఈ వీడియోలో మనం ఈ రోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైన ఎడ్యుకేషన్ అప్డేట్స్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. సో కాబట్టి ఖచ్చితంగా వీడియో క్లిక్ చేసి ఖచ్చితంగా ఎండ్ వరకు చూడండి. సో ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసుకుందాం. సో ఇక్కడ మనం ఫస్ట్ అప్డేట్ కనుక చూసినట్టయితే గ్రూప్ 2 వాయిదా యోచనలో సర్కార్. సో అభ్యర్థుల విజ్ఞప్తుల నేపథ్యంలో ప్రాథమిక నిర్ణయం సెప్టెంబర్ లేదా డిసెంబర్లో నిర్వహించే ఛాన్స్. సో ఆగస్టులో నిర్వహించాల్సిన గ్రూప్ 2ను వాయిదా వేయాలని సర్కారు యోచిస్తున్నది. డిఎస్సి పరీక్షలు పూర్తయిన వెంటనే గ్రూప్ 2 పరీక్షలు ఉండడం, పరీక్షలు వాయిదా వేయాలని అభ్యర్థుల నుంచి విజ్ఞప్తులు వస్తుండటంతో ఎగ్జామ్స్ పోస్ట్ పోన్ చేయాలని ప్రభుత్వం భావిస్తున్నది. గ్రూప్ 2 వాయిదా వేయాలని నిరుద్యోగులు చేస్తున్న డిమాండ్పై ప్రభుత్వం సానుకూలంగా ఉందని ఎంపీ కిరణ్ కుమార్ రెడ్డి, ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ కూడా చెప్పడంతో ఈ వాదనలకు మరింత బలం చేకూరింది. సో 783 గ్రూప్ 2 పోస్టుల భర్తీకి 2022 డిసెంబర్లో టీఎస్పీఎస్సీ నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. కానీ వివిధ కారణాలతో పలుమార్లు వాయిదా పడింది. ఇప్పుడు డిఎస్సి ఎగ్జామ్స్ జూలై 18 నుంచి ఆగస్టు 5 వరకు నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలో ఆగస్టు 7, 8 తేదీల్లో గ్రూప్ 2 పరీక్షలు ఉంటాయని షెడ్యూల్ ఇచ్చారు. అయితే గ్రూప్ 2 వాయిదా వేయాలని నిరుద్యోగులు ఆందోళన చేస్తుండటంతో పోస్ట్పోన్ చేయాలని సర్కార్ ప్రాథమికంగా నిర్ణయం తీసుకున్నట్లు తెలిసింది. త్వరలోనే గ్రూప్ 2 పరీక్ష వాయిదాపై సర్కార్ అధికారికంగా ప్రకటించే అవకాశం ఉంది. సో మళ్ళీ ఎప్పుడు అయితే మనకు గ్రూప్ 2 వాయిదా వేస్తే మళ్ళీ ఎప్పుడు పెట్టాలనే దానిపై అధికారులు తర్జన భర్జన పడుతున్నారు. రాష్ట్ర, జాతీయ స్థాయి పరీక్షల షెడ్యూల్ చూసుకొని కొత్త తేదీలు ప్రకటించాల్సి ఉంటుందని అంటున్నారు. ప్రస్తుతం అక్టోబర్ 21 నుంచి 27 వరకు గ్రూప్ 1 పరీక్షలు నిర్వహించనున్నారు. నవంబర్ 17, 18 తేదీలో గ్రూప్ 3 ఎగ్జామ్స్ జరగనున్నాయి. దీంతో సెప్టెంబర్ లేదా డిసెంబర్లో నిర్వహించే ఛాన్స్ ఉంది. సో గ్రూప్ 2 వాయిదా వేసే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉన్నట్టుగా కనిపిస్తుంది మనకి ఇక్కడ. సో అయితే పేపర్లో వచ్చిన విషయాలన్నింటినీ మనం నమ్మాల్సిన అవసరం లేదు. కాకపోతే సో ఒకవేళ వాయిదా పడితే మాత్రం ఎప్పుడు సెప్టెంబర్లో నిర్వహిస్తే బాగుంటుందా, అదేవిధంగా డిసెంబర్లో నిర్వహిస్తే బాగుంటుందా అనేది మీరు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే వాయిదాపై త్వరలో నిర్ణయం, నిరుద్యోగులతో చర్చలో ఎంపీ చామల, ఎమ్మెల్సీ బల్మూరి. సో ఇక ఇదంతా న్యూస్ కూడా మనం ఇంతకుముందు చూసినాం. ఓకే, సో నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే గ్రూప్ 2 పరీక్షల వాయిదా. సో ఇది మనకు నమస్తే తెలంగాణ పేపర్లో వచ్చింది. సో నిరుద్యోగులతో కాంగ్రెస్ ప్రతినిధుల చర్చలు, 24 గంటల్లో వెబ్ నోట్ వస్తుందని హామీ. గ్రూప్ 2, 3 పోస్టుల పెంపై స్పష్టత కరువు. గ్రూప్ 1లో 1:100 నిష్పత్తిపై నిరుద్యోగుల పట్టు, చర్చలపై నిరుద్యోగ ప్రతినిధుల అసంతృప్తి. సో మనకు గ్రూప్ 1 1:100 మాత్రం మనకు దానిపై సానుకూలంగా లేదన్నట్టుగా తెలిసింది. సో ఇప్పటికే ఆ రిజల్ట్ ఇచ్చేసినాం కాబట్టి సో దానిపై ఎలాంటి నిర్ణయం తీసుకోమని, అదేవిధంగా సో లీగల్ ఇష్యూస్ వచ్చే ఛాన్స్ ఉందని చెప్పినట్టుగా తెలుస్తుంది. సో ఇక్కడ చూడండి, 1:100 సంగతి ఏమైంది. సో గ్రూప్ 1 మెయిన్స్ కోసం 1:100 నిష్పత్తి అమలు విషయమై నిరుద్యోగ ప్రతినిధులు చర్చల సందర్భంగా నిలదీసినట్టు సమాచారం. దీనిపై సాంకేతిక సమస్యలను సాకుగా చెప్పి ప్రభుత్వం తప్పించుకోవాలని చూస్తుందని నిరుద్యోగ ప్రతినిధులు మండిపడుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ గ్రూప్ 1 కోసం విడుదల చేసిన జీవో 29ను వెనక్కి తీసుకుని కొత్తగా అమల్లోకి తెచ్చిన షార్ట్ఫాల్ విధానం రద్దు చేసి కమ్యూనిటీ పోస్టుల వారీగా అభ్యర్థులను మెయిన్స్కి ఎంపిక చేసే విధంగా చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. సో ఇది మనకు ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైన అప్డేట్స్. సో ఇటువంటి అప్డేట్స్ కోసం ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.